హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన latest movie Pushpa the rule రెండో వీకెండ్ కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో ముగించింది. ఇక వర్కింగ్ డేలోకి అడుగు పెట్టగా ఉన్నంతలో హిందీలో మంచి హోల్ ని చూపిస్తుంది. కానీ తెలుగు, తమిళ, కర్ణాటక, మలయాళంలో కొంచెం డ్రాప్ నైతే ఎక్కువగానే సొంతం చేసుకుంది. ఓవరాల్ గా ఈ సినిమా అయితే పన్నెండో రోజు అంచనాలను మించలేకపోయింది. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో పన్నెండో రోజు నాలుగు కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంటది అనుకోగా ఈ సినిమా ఎక్కువగానే డ్రాప్ అయ్యి మూడు పాయింట్ సున్నా ఏడు కోట్ల దాకా షేర్ ను అందుకుంది. అదే టైంలో తమిళనాడు, కర్ణాటక, కేరళలో అనుకున్న దానికంటే ఎక్కువగా డ్రాప్ సొంతం చేసుకుంది. కానీ ఉన్నంతలో హిందీలో మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఇక్కడ పన్నెండో రోజు ఇరవై కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ సాధించింది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా పన్నెండో రోజు పదిహేను కోట్లకు పైగానే షేర్ ను అందుకోగా అలాగే ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా పన్నెండో రోజు సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాం లో ఎనభై నాలుగు పాయింట్ యాభై నాలుగు కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో ఇరవై ఎనిమిది పాయింట్ పంతొమ్మిది కోట్ల దాకా షేర్, ఉత్తరాంధ్రలో ఇరవై పాయింట్ తొంభై రెండు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో పదకొండు పాయింట్ ఇరవై ఏడు కోట్ల దాకా షేర్, వెస్ట్ లో ఎనిమిది పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో పన్నెండు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో పది పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో ఆరు పాయింట్ అరవై రెండు కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. మొత్తం టోటల్ ఏపీ తెలంగాణలో నూట ఎనభై మూడు పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ ని, అలాగే రెండు వందల అరవై ఏడు పాయింట్ ఎనభై ఏడు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో నలభై నాలుగు పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ని, కేరళలో ఆరు పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని, ఇక హిందీలో అయితే రెండు వందల అరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే వంద పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని అయితే అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఆరు వందల ముప్పై కోట్ల దాకా షేర్ ని, అలాగే పన్నెండు వందల ఎనభై ఏడు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆరు వందల ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు పది కోట్ల ప్రాఫిట్ ని సొంతం చేసుకొని ఎక్సలెంట్ జోర్ను చూపిస్తూ దూసుకుపోతుంది. లాంగ్ రన్ లో ఈ సినిమా ఎలాంటి లాభాలను సృష్టిస్తుంది, ఎన్ని రికార్డులు బ్రేక్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.